వంగవీటి రంగా ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా కావలి రైల్వే రోడ్ నందు దేవరకొండ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఆయనకు నివాళి కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మహానేత కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా పెద్దలు, యువకులు కులమత భేదం లేకుండా పాల్గొనడం ఎంతో సంతోషమని తెలిపారు. ఈ కార్యక్రమంలో తదితర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు ఉన్నారు.
రంగా గారి ఆశయాలను సాధిస్తాం, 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 సాధిస్తాం. జై కాపు, జై జై కాపు.
గారి చిన్న విగ్రహంలో ఎదురుగా
అది రంగయ్య వస్తున్న బొమ్మ ఉందండి.
ఇప్పుడు ప్రస్తుతం కృష్ణదేవరాయలు ఎదురుగా.
దాని ఎదురుగా మీరు పెట్టుకోవచ్చు, పర్మిషన్ కూడా ఇచ్చాడు. మీరు ఎప్పుడైనా పెట్టుకోండి, స్థలం శాంక్షన్ చేస్తా అన్నాడు. ఏనా?
ఇప్పుడు మనం ముందుకు వెళ్ళిపోవచ్చు అంటారు. అయితే
అంతే. నువ్వు ఇదిగో నువ్వు కమిటీ అనౌన్స్ చేసి వంగవీటి మోహన్ రంగా విగ్రహాలు ఎవడి బల్లే ప్రతి రూపాయి మందే పెడతాం, ఏ రాజకీయ పార్టీ నాయకులు అవసరం లే.
వెళ్ళొచ్చు, కమిటీ అనౌన్స్ చేయి అంతే. బయట నుంచి ఎవరు పైసా కలెక్ట్ చేయొద్దు.
మంత్ టీం అయ్యి ఆ లెటర్ ప్యాడ్ మీద లెటర్ డ్రాఫ్టింగ్ చేయి, పలానా సెంటర్లో మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా municipal special officer R D O letter పెట్టు. లెటర్ పెట్టి కృష్ణన్నకి, వెంకట్రావు అన్న, పూర్ణన్న కేసులు చెప్పు. ఎమ్మెల్యే గారితో ఒకసారి మాట్లాడతారు. అందరూ పోయి ఆయన్ని అడగబల్లే.
ఆల్రెడీ ఒప్పుకున్నారు కదా.
ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ వాళ్ళు ముందుకు చెప్పాడంట.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో కాళ్లకు కత్తులు కట్టుకుని రౌడీయిజం, గూండాయిజం వికటాట్టహాసం చేస్తుంటే పేదలకు అండగా నిలబడిన కుటుంబం వంగవీటి కుటుంబం. ఆనాడు వంగవీటి ప్రస్థానానికి ఆద్యులు వంగవీటి రంగా గారి సోదరుడు వంగవీటి రాధాకృష్ణమూర్తి గారు పేదలకు అండగా నిలబడడం, పది మందికి సాయం చేయడం, దుర్మార్గులు చర్మం వలిసి చెప్పులు కుట్టించుకుని వేసుకున్న నాయకుడు వంగవీటి రాధాకృష్ణ గారు. వారితో స్టార్ట్ అయిన ప్రస్థానం దాడులు ప్రతి దాడుల్లో వారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది మధ్యలో మన మధ్య నుంచి దూరం అవడం, ఈ పేదలకు అండగా నిలబడే విధానాన్ని రంగా గారు భుజాన్ని వేసుకోవడం, ఒక సామాన్య రైతు బిడ్డగా ప్రస్థానాన్ని స్థాపించిన వంగవీటి కుటుంబం పది మంది సాయం చేసే విధంగా ఆ పది మంది ఈ భారతదేశంలో ఎక్కడ తెలుగు వారున్నా కూడా వంగవీటి మోహన రంగా అనే పేరు తెలియకుండా లేకపోవడం అంత పేరు ప్రఖ్యాతులు సాధించారు. వంగవీటి మోహన రంగా గారి గురించి వక్తలు మాట్లాడారు. ఎన్నో సందర్భాలు కులము మతము ఉండదు, పేదవాడ అన్యాయమా రెండే అతనికి. ఒక శిరోమండనం కేసులో ఒక దళిత మహిళ వారికి అండగా నిలబడి ఏదైతే తప్పు చేశారో ఆ పోలీసులకి డిస్మిస్ అయ్యేదాకా కూడా, అదేవిధంగా ఇంకో రిక్షా కార్మికుడు లాకప్ జరిగితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అతను శాసనసభ్యులుగా ఉన్నారు. వారు డెడ్ బాడీని తీసుకెళ్లి అంత్యక్రియలు చేయమంటే లేదు, మా అన్న వచ్చిన తర్వాతే డెడ్ బాడీ అంత్యక్రియలు అని చెప్పి వారు హైదరాబాద్ నుంచి హుటాహుటిన రావడం, ఆ శవాన్ని భుజాన్ని వేసుకుని అప్పటి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి కోడెల శివప్రసాద్ ఆ విజయవాడకు వచ్చాడని తెలిసి అతని ముందు ధర్నా చేయడం, ఆ హత్య కేసులు ఎవరైతే నిందితులు ఉన్నారో వారందరినీ కూడా ఇట్లా ప్రతి విషయంలో కూడా కులమే కాదు, మతం కాదు, ప్రాంతం కాదు. చివరగా రంగా గారి గురించి చాలా సమయం కూడా ఎక్కువైపోయింది, అందుకని నేను కూడా మిగతా వాళ్ళందరూ కూడా తక్కువ మాట్లాడమని నేను తక్కువే మాట్లాడతాను. చివరగా రంగా గారి గురించి ఒక మాట చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై నాలుగులో విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్కి జరిగితే ఒక స్వతంత్ర అభ్యర్థిగా కృష్ణలంక నుంచి పోటీ చేస్తే నామినేషన్ చేయంగానే అప్పుడు ప్రభుత్వాలు ఇతని మీద అక్రమ కేసులు బనాయించి జైలుకి వెళ్ళాడు. ఈ భారతదేశ చరిత్రలో జైలు గోడల మధ్య ఉండి నామినేషన్ కూడా జైలు నుంచి వేసి అఖండ మెజార్టీ ఇప్పుడు కూడా విజయవాడ కార్పొరేషన్లో గెలిచిన ఏకైక ప్రజాప్రతినిధి ఈ భారతదేశంలో only one and only Vangaveeti Mohana Ranga గారు.
జోహార్ జోహార్.
జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా. ఈ అవకాశం న్యాయబద్ధంగా ఉంటే సంతోషం, న్యాయబద్ధంగా లేకపోతే మన వారికి అండగా నిలబడే దిశలో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరం ఏకమవుతాం. ఆ భాగంలో, ఆ ప్రక్రియలో భాగంగా మా సోదరులు కొంతమంది ఏదో కులాల గురించి మాట్లాడారని కొంతమంది మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అక్కడ ఆవేదనతో మాట్లాడారు, ఆడ అన్యాయం జరిగింది, అందరూ కూడా కాపు కులస్తులు, నిందితులిద్దరు కూడా మిగతా కులస్తులు కాబట్టి ఆవేదనతో మాట్లాడారని చెప్పి మేమందరూ కూడా సర్ది చెప్పడం జరిగింది. మరొక్కసారి ఈ రంగా గారి వేదికగా కూడా ఎవరన్నా అట్లా బాధపడి ఉంటే దయచేసి క్షమించండి. మేము కులాలకు వ్యతిరేకం కాదు, తప్పు చేసిన వ్యక్తులకే మేము వ్యతిరేకం అని తెలియజేస్తా ఉన్నాం. రంగా గారి గురించి మాట్లాడే ముందు పెద్దలు చెప్పారు, రంగా గారి విగ్రహం ఎందుకు ముందుకెళ్ళటం లేదు, మీ అందరి అభిప్రాయం అడుగుతాను. ఇప్పుడు రంగా గారి విగ్రహం పెట్టడానికి ఈ వారంలోనే వారంలోనే శంకుస్థాపన చేద్దాం. కానీ ప్రభుత్వ అనుమతి లేనిది, ప్రభుత్వం అనుమతిలో తీసుకురావడానికి ఆ స్థాయి వ్యక్తులు ఈ పార్టీలో లేము. ఐదవ వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, కాపు పెద్దలు, కాపు యువకులు, మిగతా కులాల నుంచి వచ్చిన రంగా గారి అభిమానులు నాగాచార్య గారు అవ్వచ్చు, మిగతా అందరూ కూడా ఉస్మాన్ అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం గురించి మాట్లాడే ముందు గత నాలుగు రోజుల కిందట ముస్నూరులో మన కాపు కులస్తుల మీద జరిగిన సంఘటన మీద చనిపోయిన మనకి సూరిశెట్టి సురేష్ అవ్వచ్చు, గాయపడిన నాగిశెట్టి శ్రీనివాసులు వారి కుమారుడు, వాళ్ళ మేనల్లుడు సురేష్ వాళ్ళ కుమార్తె అవ్వచ్చు, వాటి మీద ఎంతో కొంత మనం అండగా నిలబడడానికి మనందరం కూడా కలిసాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు పోలీసు వారికి విన్నపించాం, ఎట్ that time order కూడా చేసాం. ఈ కేసు పురోగతిలో ఏమైనా తప్పుదోవ పట్టిస్తే డాక్టర్ గారు కూడా నేను ఆమరణ నిరాహార దీక్షకు కూడా వెనకాడనని చెప్పడం ఆ విధంగా జరిగింది. దాన్ని ముందు ముందు కూడా.
అంతిమయాత్ర కానివ్వండి, దాదాపు నలభై ఐదు రోజుల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రకరకాల ఉద్యమాలు జరిగాయి. ఆ ఉద్యమాల్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా రంగాగారి విగ్రహాలు కనపడుతూ ఉంటాయి. ఈ ప్రాంతంలో ఇదే కారో రేషన్ రెడ్డి కేంద్రంగా చేసుకొని ఆనాటి పెద్దలు చింతాల వెంకట్రావు గారు కానివ్వండి, దామిశెట్టి పూర్ణయ్య గారు కానివ్వండి, నున్నా వెంకట్రావు కానివ్వండి, ఏడుకొండల గారు కానివ్వండి, చిట్టి గారు కానివ్వండి, తోట నాగేశ్వరరావు గారు, ఎల్కే మల్లికార్జున గారు అంతా పెద్దలు ఆ రోజు ఇక్కడ ఈ రంగాగారి యువసేన పెట్టి అందరికీ అందుబాటులో ఉంటే ఈ నియోజకవర్గంలో కాపులకు ఎటువంటి అన్యాయం జరిగినా పరిష్కరించడంలో ముందున్నారు ఆ రోజు. కానీ దురదృష్టం, ముప్పై ఐదు సంవత్సరాలైనా రంగాగారి విగ్రహం ఈ కావలి నడిబొడ్డులో ప్రతిష్ఠించుకోలేకపోతున్నాం. తమ్ముడు కొద్ది రోజుల తర్వాత తిరిగి మళ్ళా రంగాగారిని వర్ధంతులు కానీ జయంతులు కానీ చేస్తూ ఈ రంగాగారిని పేరును మళ్ళా కావలిపట్నం వెలువ తీసుకొచ్చిన దేవరకొండ శ్రీను వారి మిత్ర బృందానికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మొన్న జరిగిన సోదరుడు సూరిశెట్టి సురేష్ హత్య కేసులో నేను కొంత ఆవేశంగా మాట్లాడటం జరిగింది. కొన్ని వర్గాల గురించి, కొన్ని కులాల గురించి అందరూ కూడా బాధపడి ఉంటారు. కావలి మన్నంగా దీని నుంచి విజయవాడ దాకా అగ్రవర్ణాల చేతిలో కాపులే చంపబడ్డారు. కానీ కాపులు ఎవరికి చిన్న హాని చేసిన దాఖలు కూడా లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకి ఎవరికన్నా మనసు కష్టం ఉన్నా మా కాపుల బాధను అర్థం చేసుకోమని చెప్తున్నాం. ఈ చిన్న సమస్యల్ని పరిష్కరించడం కూడా విఫలమై కావల్లో ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నారు. ఒక నలుగురిని దా అతి దారుణంగా కిరాతకంగా పొడిచుంటే ఒక ముగ్గురు ఇద్దరు సావు బతుకుల్లో ఉన్నారు. ఆ బాధ, ఆ ఆక్రమణతో మాట్లాడేవి కానీ మేమేదో ఎదుటి కులాన్ని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశంతో కాదని చెప్పి అందరూ ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే అందరం కలిసి సంఘటితంగా పార్టీలకు అతీతంగా ఎవరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా వాళ్ళకు చేతైనంత వరకు ఈ కుల అభివృద్ధికి, ఈ కుల సంక్షేమానికి, ఈ కులంలో ఎవరికన్నా కష్ట నష్టాలు జరిగితే వంగవీటి మోహన్ రంగా లాంటి మహానుభావాన్ని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా నిలబడాలని చెప్పి ఈ సందర్భం కోరుతున్నా. ఎవరో ఒకరు ఎదుగుతుంటారు, అవకాశాలు వస్తూ ఉంటాయి. మనము మనం అన్ని ఆర్థికంగా బాగున్నా, మన కులపరంగా మనల్ని చాలా చిన్న చూపు చూసే ఈ రాష్ట్రంలో పరిపాలించే రెండు అగ్రవర్ణాల దృష్టిలో మనం చాలా చిన్న చూపు చూస్తారు మనల్ని. ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపు పదిహేడు పర్సెంట్ ఓటింగ్ ఉన్న అతి పెద్ద కులం మందే. మనం కాపులు మోస్తున్నాం తప్పితే మనం మోయించబట్టంలే. ఆనాడు ఆయన ముఖ్యమంత్రి పరిస్థితికి ఎదిగే స్థాయి ఉన్నింది. ఆ రోజు ఆయనకి ఇరవై రెండు లక్షల మందితో ఆ రోజు ఎనభై ఎనిమిదిలో గొప్ప బహిరంగ సభ విజయవాడలో జరిపితే ఇరవై రెండు లక్షల మంది ప్రజలు హాజరైన సభకు ఆయన అధ్యక్షుడు. ఆ రోజే అన్ని రాజకీయ పార్టీలకి ఆయన మీద ఈర్ష్య కలగటం ప్రారంభించింది. మరి అతి సామాన్యుడు పిలిపిస్తే ఈరోజు ఇరవై రెండు లక్షల మంది జనం వచ్చారు. ఇతను ఏ రోజుకైనా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఇరవై రెండు లక్షల మందితోటి ఆనాడు ఇందిరాగాంధీ పేరల గ్రౌండ్లో గొప్ప బహిరంగ సభ పెడితే ఆనాడు అన్ని రాజకీయ పార్టీలో ఉన్న అగ్రవర్ణాలకు ఈర్ష్య కలిగింది ఆయన మీద. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు అధికారంలో ఉన్న పార్టీ కానీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కానీ ఒరే ఈ నాయకుడి వల్ల మనకు రాజకీయంగా పెనుముప్పు ఉందని చెప్పి అందరూ కలిసి ప్రతిపక్షం అధికార పక్షం అన్ని కులాల అగ్రవర్ణాలు కలిసి ఆనాడు ఆ ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగే నాయకుడిని అతి దారుణంగా అతి కిరాతకంగా చంపడం జరిగింది. అదంతా మా చిన్న వయసులో నేను పదహారు సంవత్సరాల పిల్లలు ఆనాడు చాలా బాధపడ్డాం. కానీ ఇప్పటికైనా మళ్ళీ ఆర్థికంగా కొంతమంది బలపడ్డారు. సోదరుడు చెప్పినట్టు అందరం కూడా కలిసి సంఘటితంగా ఎవరికి చిన్న సమస్య వచ్చినా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలిగినా మనందరూ ముందుండాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ అతి త్వరలో తమ్ముడు ఎందుకో కానీ కొంచెం దీంట్లో మెతకతో అవలంబిస్తున్నాడు. నువ్వు ఈ ఎలక్షన్ టైం ఇది, ఏ రాజకీయ పార్టీ అయినా మనం విగ్రహం పెడతామంటే ఎవరు వ్యతిరేకించరు. నువ్వు తొందరగా ఎవరో ఒక నలుగురు ఐదు కమిటీగా ఫామ్ అయి నువ్వు నువ్వు భుజానికి ఎత్తుకున్నావు కాబట్టి రంగా రంగా గారి విషయాలన్నీ నువ్వు స్థలాన్ని సేకరించు. అందరం కలిసి నిన్ను ముందు పెట్టుకొని వెనక మేము ఉంటాం. మేమందరం ఏ ఏ సహాయం కావాలో నీకు చేస్తాం. నువ్వు వచ్చే వర్ధంతి నాటికి మనం రంగా గారి బొమ్మ దగ్గర వర్ధంతి జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. మరియు మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రంగా గారి గురించి పెద్దలందరూ కూడా మాట్లాడటం జరిగింది. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఎక్కడో ఒక మారుమూల విజయవాడలో ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి రాజకీయ జీవితాన్ని ప్రారంభించి ఎందరో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతో పాటుపడ్డ గొప్ప మహానేత వంగవీటి మోహన్ రంగా గారు. కార్పొరేటర్ స్థాయి నుంచి ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా విజయవాడ నగరంలో పెద్ద పెద్ద కుటుంబాలు శాసనసభ్యులుగా పనిచేసిన రోజుల్లో కేవలం ప్రజల అండతో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటూ పెత్తందారుల వ్యవస్థను ఎదిరిస్తూ.